అష్టావక్రుని జీవితంలో జరిగిన ఒక చక్కని సంఘటన ఉంది. చక్రవర్తి అయిన జనక మహారాజు జ్ఞానోదయం పొందినప్పుడు, ఇది చాలా అరుదైన విషయం, ఒక చక్రవర్తి జ్ఞానోదయం పొందడం అనేది అరుదైనదే కాదు, అద్భుతమైంది కూడా. ఎందుకంటే జ్ఞానోదయం పొందిన రాజు ఉంటే ప్రజలకు ఎన్నో విధాలుగా మేలు జరుగుతుంది. అంతకన్నా గొప్ప వరం ఉండదు. అలా జరిగినప్పుడు అతని గురువు అష్టావక్రుడు, గురువులు అంటేనే ఎప్పుడూ కఠినంగా ఉంటారు కదా, సరిగ్గా మార్గం కనుగొన్నాను అనుకునే సమయంలో అది కాదంటారు. జనకుడు తాను జ్ఞానోదయం పొందేశాను, అంతా తెలిసిపోయింది అనుకున్నప్పుడు అష్టావక్రుడు, అలా కాదు, నువ్వు తిరిగి వెళ్ళి రాజ్యాన్ని పాలించాలి, ఎందుకంటే నీకు అవసరం లేకపోవచ్చు, అది ముఖ్యం కాదు.
Ashtavakra said, not it, go back. Kingdom. Want it, that's not the point.
విషయం ఏమిటంటే ప్రజలకు జ్ఞాని అయిన రాజు ఉండడం అవసరం అన్నాడు.
Point.
దాంతో జనకుడు సమయం దొరికినప్పుడల్లా అష్టావక్రుని ఆశ్రమానికి వచ్చి వెళ్తుండేవాడు.
So, Janaka,
అది అడవిలో కొంచెం లోపల ఉండేది.
In the little deep into the jungle. So,
అలా జనకుడు తరచూ ఆశ్రమానికి వెళ్ళొస్తూ ఉండేవాడు. తెలిసిందే కదా, గురువులంతా ఒంటరిగా ఉంటారు. ఎందుకంటే సహవాసం కోసం మరొక జ్ఞానిని కనుగొనటం ఎక్కడ కుదురుతుంది? అది చాలా కష్టం. కాబట్టి ఖచ్చితంగా ఇద్దరూ కూడా ఒక విధమైన సాన్నిహిత్యాన్ని ఆస్వాదిస్తున్నారు. ఒకరి సాంగత్యాన్ని మరొకరు ఆస్వాదిస్తున్నారు. మిగతా శిష్యులందరూ ఇది గమనించారు. గొప్ప వ్యక్తి అయిన అష్టావక్రునికి చక్రవర్తి పట్ల ఒక రకమైన బలహీనత ఉన్నట్లు వారికనిపించింది. అతను వచ్చినప్పుడల్లా వాళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటారు, నవ్వుకుంటారు, ఇది అది.
They're chatting away, laughing this.
వీళ్ళేమో అన్నింటినీ వదిలేసొచ్చారు లేదా అలా అనుకుంటున్నారు, పైగా సన్యాసులుగా ఉంటున్నారు.
People, they think they're sannyasis.
కానీ వారి పట్ల ఆయన అంత శ్రద్ధ చూపడం లేదు. అయితే వాళ్లను ఒక 10 నిమిషాలు ఆయన వద్ద ఉంచితే వాళ్లకు ఏం చేయాలో తెలీదు.
With him, know what to do next.
మొత్తానికి నెమ్మదిగా వారిలో కొంచెం అసహనం మొదలైంది. అష్టావక్రునికి అది తెలుసు. ఆయన దాన్ని పెరగనిచ్చారు. ఎందుకంటే ప్రతి పెరుగుదల ఒక అవకాశమే. ఏదో ఒకటి పెరగాలి, అప్పుడే ఏదో ఒకటి చేయగలం. ఏదీ పెరక్కపోతే చుట్టూ చనిపోయిన వాళ్లున్నట్లే.
Nothing builds up. People around.
బతికున్నవాళ్లు కాదు. బతికున్న వాళ్లుంటే ఏదో ఒకటి పెరిగి తీరాలి.
People are there, build up,
ఆనందం పెరగాలి, ప్రేమ పెరగాలి, పారవస్యం పెరగాలి, లేదా కనీసం దిగులు, ద్వేషం, అసూయ ఏదో ఒకటి పెరగాలి.
build up, build up, hatred or jealousy, must build up.
ఏదైనా పెరుగుతోందంటే వారితో మనం ఏదో ఒకటి చెయ్యొచ్చు. ఏమీ పెరక్కపోతే వారితో ఏం చేయగలం?
With them.
కాబట్టి ఆయన పెరగనిచ్చారు. ఇక తరువాత ఈ సంఘటన జరిగింది. ఒకసారి జనకుడు వచ్చి ఆయన కూడా
Sitting,
సత్సంగంలో వెనకాల కూర్చున్నాడు. అప్పుడు అష్టావక్రులు ఏదో చెబుతుండగా ఒక్కసారిగా ఒక సైనికుడు సత్సంగంలోకి
suddenly a soldier burst into
పరిగెత్తుకుంటూ వచ్చాడు. కనీసం గురువు వైపు చూడను కూడా చూడకుండా నేరుగా చక్రవర్తి దగ్గరకు పరిగెత్తి గట్టిగా,
guru with a loud voice he said,
రాజభవనం కాలిపోతోంది, మీరు వెంటనే రావాలి అని అరిచాడు. జనకుడు, ముందిక్కడ్నుంచి వెళ్ళు, ఎంత ధైర్యం, సత్సంగంలోకి పరిగెత్తుకొస్తావా? నా గురువుగారికి నమస్కరించకుండా ఇక్కడికి పరిగెత్తుకొచ్చి చెత్త విషయాలు వాగుతావా? ముందిక్కడ్నుంచి వెళ్ళు అన్నాడు. ఆపై అష్టావక్రులు కొనసాగించారు కార్యక్రమంలో మిగిలిన భాగాన్ని. జనకుడు అక్కడే కూర్చున్నాడు. ఓ పక్క రాజభవనం కాలిపోతోంది. ఇక్కడున్న వారికది సమస్య కాదు, కానీ అక్కడ కేకలు పెడుతున్నారు. కానీ ఇక్కడది ఎవరికీ చింత కాదు. సరే, అది కొనసాగింది. అదో lap of the master programme, అంటే 3 రోజులన్నమాట. కాళ్లకు ఇక చాలు బాబోయ్ అనిపించే వరకు అది కొనసాగుతూనే ఉంటుంది.
Then it was going on, and one of the boys who is helping around in the ashram
సరే, అది కొనసాగుతూ ఉంది. ఆశ్రమంలో సహాయం చేసే అబ్బాయిల్లో ఒకతను సత్సంగంలోకి పరిగెత్తుకొచ్చి, కొన్ని కోతులు బ్రహ్మచారుల బట్టలను చిందరవందర చేస్తున్నాయి అన్నాడు. ఆ అబ్బాయి ఇలా అన్న వెంటనే వారిలో చాలామంది లేచి పరిగెత్తారు తమ బట్టలు కాపాడుకోవడానికి. వాళ్ల బట్టలేముంటాయి? డిజైనర్ బట్టలేమీ కాదు. అవును, డిజైన్ చేసినవే, కానీ ఒక చిన్న గోచి, ఓ చిన్న గుడ్డ ముక్క, ఆ బట్టలు కాపాడుకోవడానికి పరిగెత్తారు. సరే, ఆ కోతుల్ని తరిమి తెచ్చుకోగలిగిన బట్టలు తెచ్చుకుని తిరిగి వచ్చారు.
they came back.
అష్టావక్రులు కొనసాగించారు. ఆపై ఆయన, ఈయన ఒక చక్రవర్తి, తన రాజభవనం సంపదతో ప్రజలతో నిండి ఉంది. కేవలం భౌతిక సంపదే కాదు, మనుషులున్నారు, ప్రాణాలున్నాయి, ఆయనకు ప్రియమైన వాళ్లున్నారు. రాజభవనం కాలిపోతోంది, కాని ఆయన సత్సంగం ఆక్కూడదని ఆలోచిస్తున్నారు. మీరు జీవితంలో అంతా త్యజించామని చెప్పుకునే మీరు ఒక గుడ్డముక్క కోసం కనీసం ఆలోచించకుండా పరిగెత్తారు. కనీసం నా వైపు చూడకుండా పరిగెత్తారు, ఒక చిన్న గుడ్డముక్క కోసం అన్నారు. లేదు, మా దగ్గర రెండే ఉన్నాయి, ఒకటి వేసుకున్నాం, ఇంకోటి అక్కడుంది. కోతులు దాన్ని తీసుకెళ్లిపోతే ఏం చెయ్యాలి? కాబట్టి మేము చక్రవర్తి కంటే ఎక్కువ అవసరంలో ఉన్నాం. బహుశా చక్రవర్తి మరొక రాజభవనాన్ని కట్టుకోగలడు, కానీ మేము సరే, మీరు యాడమ్ నుండి నేర్చుకోవచ్చు. చెట్ల నిండా కావలసినన్ని పెద్ద పెద్ద ఆకులున్నాయి. అప్పుడు అష్టావక్రులు, ప్రశ్న మీ దగ్గర ఏముందన్నది కాదు, మీరు దాన్ని ఏ విధంగా చూస్తున్నారన్నదే విషయం అన్నారు. మీకు ఒక రాజ్యం ఉన్నా మీరు దాన్ని ఒక విధంగా చూడొచ్చు. రాజ్యం అంటే కేవలం బాహ్యమైన ధనం, జనం, డబ్బు అనుకోవాల్సిన అవసరం లేదు. చాలామందికి వారి శరీరం, మనసే వారి రాజ్యం. మీరు దాన్నెలా చూస్తున్నారు? ఒక విధంగా చూస్తే అది బాధను మిగులుస్తుంది. మరో విధంగా చూస్తే జీవితాన్ని పూర్తిగా ఆస్వాదించగలరు. ఎందుకంటే జీవంగా ఉండడానికి ఎటువంటి కృషి అవసరం లేదు. గుర్తు చేస్తున్నానంతే, మీరు జీవం. హలో,
Yes, <laughs> you are.
చూడండి, మీ పక్కన ఉన్న రాయిని చూడండి, అది ఎంత సరళంగా ప్రశాంతంగా ఉందో. అవునా కాదా? మీరు జీవం కాకపోతే మీరు కూడా సరళంగా ప్రశాంతంగా ఉండేవారు. అందుకే ప్రజలు మద్యం, మాదక ద్రవ్యాలు, ఆహారం, ఇంకేదో ఇంకేదో దాంతో మునిగిపోవాలనుకుంటారు, లేదా టాయిలెట్ క్లీనింగ్లోనో మునిగిపోవాలనుకుంటారు. ఎందుకంటే ఏదో విధంగా జీవం లేకుండా ఉండటం చాలా సులభం, సరళం అని తెలుసుకున్నారు. మీరు పెద్దగా సజీవంగా ఉండకపోతే అది చాలా సులభం, సరళం. ఎక్కడో ఒక రాయిలా కూర్చుండిపోవచ్చు. కానీ మరణ సమయంలో మీరొక జీవమని, జీవం కాదన్నట్టు నటిస్తున్నారని స్పష్టమవుతుంది. జీవం కాకుంటే చనిపోరు కదా.
అది చాలా బాధాకరమైన క్షణం అవుతుంది. కాబట్టి మీరు ఎరుకతో ఉండాలి. అందుకే నేనెప్పుడూ గుర్తు చేస్తుంటాను, మీరు ఒకరోజు చనిపోతారు, ఖచ్చితంగా మీరు ఒకరోజు చనిపోతారు అంటుంటాను. మీకు చావు రావాలని కోరుకోవడం లేదు, నా సహాయం లేకుండానే అది జరుగుతుంది. <laughs> నాకు ఆ విషయంలో నమ్మకం ఉంది. నేను మీకు చావుని కోరాల్సిన అవసరం లేదు. మీరు ఎలాగూ చనిపోతారు. నిరంతరం మరణం గురించి గుర్తు చేయడంలోని ఉద్దేశం మీకు ఇది తెలిసేలా చేయడమే. మీరొక జీవం. మీరీ రాయిలా ఉంటే కుదర్దు, మీరో మరమనిషిలా ఉంటే కుదర్దు. అది నడుస్తుంది, మాట్లాడుతుంది, మీరు చేయగలిగినవన్నీ చేయగలదు, కానీ అది సజీవంగా ఉండలేదు. ముఖ్యమైన విషయం అదే. ఇది ముఖ్యమా కాదా? లేదు లేదు లేదు. నేను ఇతరులు చేసేది చేయగలిగితే అదే చాలు.
That matters,
జీవంతో ఉన్నా లేకపోయినా పర్వాలేదు, అవునా?
isn't it?
నేను ఇతరులంత బాగా పనులు చేయగలిగితే, ఇతరులంత విజయం సాధించగలిగితే, నా దగ్గర ఇతరుల దగ్గర ఉన్నవి ఉంటే, లేదా ఎవరి దగ్గర లేనివి ఉంటే అదే చాలు.
Somebody else,
చాలామందికి అదే చాలు. కాబట్టి ఎన్నో విధాలుగా
that's good enough.
తెలియకుండానే వాళ్ళు ఇలా నిర్ధారించుకున్నారు, జీవితానికి పరిష్కారం జీవించకపోవడమే అని. కానీ అది పరిష్కారం కాదు, అది మోసగించుకోవడం. ఎందుకంటే మీరేం చేసినా, ఆఖరికి చనిపోయినా అది మీరు జీవమనే నిరూపిస్తుంది. సజీవంగా ఉన్నప్పుడు మీరు జీవమని నిరూపించకపోతే కనీసం చనిపోయినప్పుడు మీరు జీవమని నిరూపిస్తారు,
When you die, at least you prove that you were life.
అవునా కాదా? కాబట్టి మీరు దీన్ని తప్పించుకోలేరు. జీవం తాలూకు కుయుక్తులతోనో లేదా మరణంతోనో దీన్ని తప్పించుకోలేరు. అంటే ఇదొక ఉచ్చా? ఇది ఉచ్చు కాదు, ఇదొక గొప్ప అవకాశం. మీరు నడిచే నేల జీవం కావాలని కోరుకుంటోంది. ఆ కోరిక లేకపోతే అది చెట్టులా ఎదగదు. జీవం కానిది ఉంది, అది జీవం కావాలని కోరుకుంటోంది. లేకపోతే ఈ విశ్వంలో ఏమీ జరిగేది కాదు. ప్రతీదీ జీవం కావాలని, శిఖరస్థాయి జీవంగా మారాలని కోరుకుంటోంది. దీన్ని పరిణామం అనండి, మీ ఇష్టం వచ్చినట్లు పిలవండి, కానీ ప్రాథమికంగా జీవం కాని ప్రతీదీ జీవం కావాలని కోరుకుంటోంది. ఇప్పటికే జీవంగా ఉన్న ప్రతీదీ మరింత ఉన్నతమైన జీవంగా మారాలని కోరుకుంటోంది. ఇది బోధన కాదు, ఏదో గ్రంథం కాదు, ఎవరో చెప్పిన సిద్ధాంతం కాదు. జీవం విధానమే ఇది. ఎల్లప్పుడూ ఈ కోరికుంటుంది. దీన్ని శాంతింపజేయడానికి ఒకే ఒక మార్గం జీవం కాదన్నట్టు నటించడం లేదా జ్ఞానోదయం పొందటం. ఈ రెండూ ఒకే ఫలితాన్నిస్తాయి.
ఒకే ఫలితం, కానీ ఎంతో తేడా ఉంది.